అవునుల్లా, మీరు గిట్లా ఏదైనా వస్తువు కొనేందుకు షాపుకు పోతే గా వస్తువులపై వాళ్ళ రేట్లు ఉంటాయి. మరి అంటే టీవీ, ఫ్రిడ్జు, ఫోను, ఏసీ గిట్లా అన్ని వస్తువులపై రేట్లు ఉంటాయి. ఇక వాళ్ళు చెప్పిన రేటుకే కొంటాం, లేకుంటే బేరమాడి ఒక 1000 2000 తక్కువ కొంటాం. కానీ భూముల విషయంలో అయితే గిట్ల కాదుల్లా. ఒక ఎకరంకు తొలత గింత రేటు పెడితే గా ధరపై ఒక 10 మంది వేలం పాటలో ఎవరు ఎక్కువ పాడితే వాళ్ళకే గా భూమి. ఇక గీ భూముల వేలం అన్ని జాగాలైతే జరగవు సుమా, ఒక హైదరాబాద్లోనే గిట్లా అవుతుంటుంటాయి. ఇక ఊర్లల్లో అయితే ఓనర్ ఎంత చెప్తే అంత కట్టాలి, లేదంటే ముందుగాల భయాన ఇచ్చి ఆ టెంక భూమిని కొంటాం. కానీ ఇప్పుడు హైదరాబాద్లో మరోసారి భూములకు రెక్కలు వచ్చినాయుల్లా. ఎంత తక్కువ ఎకరం భూమి విలువ 100 కోట్లు దాటిపోయింది. మరి ఎక్కడో పారి చూద్దాం పారి.
Kokapet Neopolis layout outer ring road కైతే అతి దగ్గర ఉంటుంది మరి. ఇక గీ IT ఏరియాకైతే చాలా సమీపంలోనే ఉంటాయి మరి. అంతేకాదులా గీ భూములనైతే దేనికోసమైనా వాడుకోవచ్చు, ఆఫీస్ కోసం వాడుకోవచ్చు, లేదంటే బహుళ అంతస్తుల నిర్మాణాలకు కూడా వాడుకోవచ్చట. అందుకే ఎక్కువ ధరలకు వీటిని కొనుగోలు చేసేందుకైతే చాలా సంస్థలైతే పోటీ పడుతున్నాయట మరి. గత ప్రభుత్వంలోను గీ ప్రాంతానికైతే సంబంధించిన భూమి బగ్గ ధర వలికినైపో. ఆ సమయంలో ఒక ఎకరం అయితే 100 కోట్ల రూపాయల ధర వలికిందుల్లా. ఈసారిగా ధర పెరుగుతూ పెరుగుతూ పోతుంది మరి. తాజాగా జరిగిన వేలంలో అయితే ఎకరం భూమి 150 కోట్లకైతే పలికిందని చెప్పాలి మరి. గండిపేట మండలం పరిధిలోని కోకాపేటలో ఇటీవల భూముల ధరలు రికార్డు స్థాయిలో అమ్ముడైనాయి పొర్రి. ఇక హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో కోకాపేట నియోపోలిస్ లేఅవుట్లో నిర్వహించిన గీ వేలంలో అయితే ఎకరం భూమి ధర 151.25 కోట్లకు చేరిందట మరి. ఇక నియోపోలిస్లోని ఫ్లాట్ నెంబర్ 15, 16లో చూస్తే 9.6 ఎకరాలనైతే ప్రభుత్వం వేలం వేస్తే 1353 కోట్ల ఆదాయం వచ్చిందుల్లా. మరి గతంలో ఫ్లాట్ నెంబరు 17, 18లను కూడా వేలం వేస్తేనట ఎకరము 137.25 కోట్లు వలికిందుల్లా. మరి అంతకుముందు చూస్తే టీజీఐఐసి భూముల్లో చూస్తే ఎకరం ఎంత ఎరికేనా 177 కోట్లుగా నమోదైన విషయం అందరికీ ఎరికే. మరి నియోపోలిస్లో 2023లో ఎకరం భూమి సగటున 73 కోట్లు వలికింది మరి. ఇప్పుడు గా ధర దాదాపు రెండింతలు పెరిగిందని చెప్పాలి మరి. ఇదెంత విచిత్రముల్లా.
ఇక తెలంగాణను చూస్తే తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టీజీఐఐసి ఇటీవల రాయదుర్గంలో వేలంపాట నిర్వహించిన సంగతి ఎరికే. అక్కడ చూస్తే ఎంత ఉంది ఎరికేనా? 7.67 ఎకరాలకు ఓ సంస్థనైతే ఏకంగా ఎంత కమ్మింది ఎరికేనా? 1357 కోట్లనైతే దక్కించుకుంది. మరి ఇక్కడ ఎకరం కనీసం ధరనైతే 101 కోట్లయితే నిర్ణయించిరట. అయితే వేలంలో 177 కోట్లకు పోయిందట.